జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు కల్వకుంట గ్రామంలో బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపుకు అన్ని కుల సంఘాలు మద్దతు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది.
స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ బీసీ కుల సంఘాలు ముందడుగు వేయలేకపోతున్నాయి. దాంతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఏదైతే బీసీ సంఘాలకు ఇస్తామని చెప్పిందో దానికోసమే మేము 42% రిజర్వేషన్ కోసమే ఈ సంపూర్ణమైన మద్దతు ప్రకటించడానికి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు కల్వకుంటలో సంపూర్ణమైన బంద్ పాటించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే కాలంలో బీసీలు అధికారం చేజిక్కించుకోవడానికి ఖచ్చితంగా అందరు సహకరించాలని కోరుచున్నాం. జై బీసీ!
ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు కల్వకుంట గ్రామంలో కల్వకుంట ప్రజలు, అలాగే వివిధ అన్ని రకాల కుల సంఘాలు బంద్కు మద్దతు తెలిపినాయి. ఈరోజు కల్వకుంట బీసీ సంక్షేమ సంఘం తరపున కూడా బంద్కు పిలుపునిచ్చినాం. అందరం కూడా మద్దతు తెలపడం జరిగింది. ఇదే విధంగా 42% రిజర్వేషన్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుందో అది సక్సెస్ కావాలని అందరం కూడా మద్దతు తెలుపుతున్నాం.
జై బీసీ!
జై బీసీ! జై బీసీ!
జై బీసీ!